పంచాయతీల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాలని ఎంపీడీఓ ప్రసాద్ సూచించారు. మనుబోలు మండల పరిషత్ కార్యాలయంలో గ్రామ సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులకు మూడు రోజుల శిక్షణా తరగతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ పథకాల అమలుకు, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుకు గ్రామ పంచాయతీలే కీలకమన్నారు. సాంకేతిక పద్ధతులను అందిపుచ్చుకొని రోజువారీ నిర్వహణలో పరిపాలనా విధానాలను మెరుగుపరుచుకోవాలని సూచించారు. కార్యక్రమంలో అధికారులు, సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
మేరకు గ్రామ పంచాయతీ సర్పంచులకు మరియు పంచాయతీ కార్యదర్శులకు తేదీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు రోజుల పాటు పంచాయతీ విధులు, పంచాయతీ బాధ్యతలు, అలాగే వీధి దీపాల నిర్వహణ, పారిశుద్ధ్య నిర్వహణ, ఈ మూడు అంశాలపై మూడు రోజుల పాటు పంచాయతీ సర్పంచులకు మరియు గ్రామ పంచాయతీ కార్యదర్శులకు శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణా తరగతుల భాగంగా ఈరోజు రాష్ట్ర పరిశీలకులైనటువంటి శ్రీమతి రాజ లక్ష్మీరాజ్యం మేడం గారు మన మనుబోలు మండలానికి వచ్చేసి మన గౌరవ ఎంపీపీ గారు, మేడం గారు, స్టేట్ అబ్జర్వర్ మేడం గారు ఇరువురు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పంచాయతీ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు అందరూ హాజరై ఎంఓటీలుగా ఉన్న ఎంఓటీలుగా ఉన్న పంచాయతీ సెక్రటరీలు వాళ్ళు చెప్పిన అంశాలన్నింటినీ పంచాయతీ సర్పంచులు, కార్యదర్శులు అందరూ శ్రద్ధగా విని పంచాయతీల్లో అమలుపరచవలసిందిగా తెలియజేయడం తెలియజేయడమైంది. పంచాయతీల్లో పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు చేపట్టవలసిన కార్యక్రమాలు ఏంటి, వాటిని ఎలా చేయాలి, యాజ్ పర్ సెక్షన్ ప్రకారం, పంచాయతీ చట్టం ప్రకారం ఎలా చేయాలి, అటువంటి అంశాలపై చర్చించడం జరిగింది. అలాగే పారిశుద్ధ్య నిర్వహణ, పారిశుద్ధ్య నిర్వహణ పైన కూడా ఏం చేయాలి, అలాగే ఎస్డబ్ల్యూబిసి షెడ్లు, చెత్త నుండి సంపద తయారీ కేంద్రం, దానికి సంబంధించిన షెడ్లు మన మండలంలో పదిహేను పంచాయతీల్లో కట్టి నిర్మించడం జరిగింది. వాటిని అమల్లోకి తీసుకురావాల్సిన బాధ్యత పంచాయతీ కార్యదర్శులు మరియు సెక్రటరీ సర్పంచులపై ఉన్నదని తెలియజేయడం అయింది.